నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijayawada Waverly, Chillapalli Vijayawada Waverly Vijayawada స్టోర్లో ఉన్నాం. అంటే మిమ్మల్ని చూసేటప్పుడు మనం మంగళగిరిలో ఉన్నామా అని డౌట్ వచ్చింది నాకు.
లేదు, విజయవాడ వీవర్లీ.
విజయవాడకు వచ్చాం మా సంపత్ గారు. అయితే విజయవాడ వీవర్లీ అంటే చిల్లపల్లి విజయవాడ వీవర్లీలో మేము అన్నీ కూడా ఇప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు కూడా అన్నీ ప్యూర్, కానీ పై ఫ్లోర్లో మాత్రం చక్కటి బడ్జెట్ డ్రెస్సెస్ నుంచి శారీస్ నుంచి సూపర్ ఉన్నాయండి. ఇలా ఇన్ని మనం వీడియో చేయాలంటే కష్టము. ఒక్కసారి ర్యాండమ్గా ఏమేమి ఉన్నాయి ఏంటి అసలు ఎంత ధరలు అది మాట్లాడుకుంటూ వెళ్ళిపోదామండి.
ఇవన్నీ కూడా టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ అమ్మా. థౌజండ్ రూపీస్ నుంచి ఉంటాయి అట్లాగా.
అంటే డ్రెస్ మెటీరియల్స్,
డ్రెస్ మెటీరియల్స్, అదే రెడీమేడ్స్ ఇవి
రెడీమేడ్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
థౌజండ్ రూపీస్ నుంచి ఉన్నాయమ్మా.
థౌజండ్ నుంచి ఉన్నాయి.
ఇది మన మెటీరియల్స్ కూడా ఉంటాయమ్మా. మన Mangalagiri Mangalagiri materials, dress materials, party wear
పెళ్ళిళ్ళకి కావాల్సిన లెహంగాలు
అన్నీ ఉంటాయి. ఇది మన మంగళగిరిది డ్రెస్సు, అజరక్ ప్రింట్ చేయించింది.
కదా, అజ్రక్ ప్రింట్లో వచ్చింది. తక్కువలోనే ఉంటాయండి, బాగుంటాయండి కూడా
మెటీరియల్స్ మెటీరియల్స్ ఈ ప్రైస్లన్నీ మామూలు ప్రైస్లేనమ్మా.
కదా.
టూ థౌజండ్ నుంచి మామూలుగా మనకు అక్కడ ఏ ప్రైస్ అయితే ఉందో.
అవును, ఇలా పట్లో కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు మీరు. వీళ్ళ దగ్గర క్వాలిటీ అంతే, ఇంకంత మించి ఏం లేదు, క్వాలిటీ నెంబర్ వన్. ఇలా అజ్రక్లో కూడా మీరు వెళ్ళచ్చు.
ఇది అజరక్ డ్రెస్సులు ప్యూరు ప్యూర్ ఉంటుంది, స్పెషల్ ఉంటుందమ్మా.
ప్రస్తుతం ట్రెండింగ్ కదా బాగా. అవును,
అట్లాగే ఇదేంటంటే రెడీమేడ్స్ ఇవన్నీ.
అచ్చా, అవన్నీ రెడీమేడ్సే మొత్తం.
ఇది మొత్తం రెడీమేడ్స్. రెడీమేడ్స్లో కూడా చాలా స్పెషల్ అమ్మా. టాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యి టూ థౌజండ్ వరకు ఉంటుంది, త్రీ థౌజండ్ వరకు ఉండేది ఉంది.
ఓ చాలా బాగుందండి. Six six hundred ninety nine రూపీస్కి హాయిగా ఉన్నాయి డైలీ యూస్కి. క్లాత్ బాగుంది, ఏదేదో ఇచ్చేసినట్టు కాకుండా లినిన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు.
అదే మెయిన్ ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ క్లాత్ మంచిగా ఉండాలి, ఫ్యాబ్రిక్ కోసమేనమ్మా ఇదంతా కూడా.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇప్పుడు డ్రెస్సులు ఎవరు చూపించినా మంచి హాట్ కేక్లా అయిపోతున్నాయి. కానీ చిల్లపల్లి వాళ్ళ దగ్గర చాలా మనకి లెంత్ విడ్త్ అన్నీ కూడా బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది. చిన్న పార్టీ వేర్ డ్రెస్ ఎంత బాగుందో, పద్నాలుగు వందల్లోనే ఎంత బాగుందండి.
ఇది లాంగ్ ఫ్రాక్ అది.
ఈసారి చీరలు మాని డ్రెస్సులు కొనుక్కోవచ్చు.
ఈసారి మీరు
టాప్ ఎంత బాగుంది అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. మీకు ఇలాంటివి చాలా ఉంటాయండి. స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో అది ఓపెన్ చేస్తూ చూపించమ్మా.
నాగశ్రీ మేడం ఎప్పుడైనా సరే చీరలు కట్టుకుంటే పలానా చోట అని చెప్పేవాళ్ళు ఇంతకు ముందు. కానీ డ్రెస్సులు వేసుకుని ఊర్లకు వెళ్ళినప్పుడు ఎప్పుడు చెప్పలా.
చెప్పలా.
కానీ ఈసారి చెప్తారు, ఇది నేను చిల్లపల్లి వీవర్లి విజయవాడలో డ్రెస్ తీసుకున్నాను అని.
నిజమేనండి, ఇది తీసుకుంటా, ఇది బాగా నచ్చింది, ఈసారి మాత్రం చెప్తాను ఖచ్చితంగా.
మీరు బాగా అబ్జర్వ్ చేశారు అన్నీ.
మరి ఎవరెవరో పేర్లు చెప్తారమ్మా, డ్రెస్సులు చెప్పరు.
డ్రెస్సులు చెప్పనండి, ఎందుకో చెప్పను.
పైగా ఆ చీరలో వాళ్ళకి ప్రమోషన్ చేసినట్టు కాదు, అది తనకి తెలియకుండా వచ్చేస్తుంది.
అవును,
ఆ ఫంక్షన్లో ఎక్కడికో వెళ్తారు, వెళ్ళినప్పుడు మరి ఎందుకు గుర్తొస్తుందో, మరి ఎలా చేస్తారో, ఈ చీర చూసారు ఎంత బాగుందో, ఇది నేను పలానా స్టోర్లో తీసుకున్నాను ఈ చీర అని చెప్పేస్తారు.
ఎందుకంటే నన్ను చా చాలామంది చీర అడుగుతారు. అదే ఇది మాలో ఆడవాళ్ళ స్వార్థం ఏంటంటే ఎక్కడ కొన్నామో చెప్పం, కానీ నేను అన్నీ చెప్తే వాళ్ళు కూడా కొనుక్కుంటారని చెప్పేస్తారు.
అందుకని చెప్పే ఈసారి డ్రెస్సులు మాకు మాకు గుర్తుంచుకోండి, ఈ ఈ సంఘటన గుర్తు వస్తుంది తప్పకుండా, అప్పుడు చెప్పాలి.
తప్పకుండానండి,
ఇది చూడండి బెనారస్ అమ్మ, టాపు స్పెషల్ టాప్ అమ్మ, అది బాటమ్ ఇట్లా వస్తుంది.
తప్పకుండా కదా. బెనారసి పట్టు ఎంత బాగుందో, మంచి పార్టీ వేర్.
ఇది వచ్చేసి చున్నీ కూడా మంచిగా వస్తుందమ్మా, డిజైనర్స్ అన్నమాట, పార్టీ వేర్ స్టైల్ క్లాతే.
క్లాత్ బాగుంది కదండి. ఎంత ఉందమ్మా అది? ఎనిమిది రేటు.
సుమారు ఇది ప్రైస్
ఇది బెనారసి దుప్పటా వచ్చిందండి. మన పైన అంతా కూడా బెనారసి లైట్ పట్టు స్టైల్లో టాప్ వచ్చింది చక్కగా. ఇది టాప్ ఎక్కడో ఉన్నట్టుంది, నేను లోగా చెప్తాలేండి, ఇంకోటి చూడొచ్చు. నువ్వు ఎత్తుకం మీలోగా. ఇంకో కలర్ చూపించండి, ఇంకొక డిజైన్. అంతే, two thousand two ninety nine rupees అండి. ఎంత బాగుంది, ఇలా వస్తుంది మనకి చక్కగా మంచి దుప్పటా వస్తుంది.
కాంట్రాస్ట్లు వచ్చినాయి ఉన్నాయి అందులో.
మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, హాయి కుట్టించుకోవచ్చు మీరు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది దుప్పటా ఇలా వస్తుంది దుప్పటా. సో మీకు నచ్చితే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. పిల్లలకి ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇది ప్రైస్ చూడు ఎంత ఉందో.
రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది.
ఇది పార్టీ వేర్దమ్మా. ఇంత ధర తక్కువ ఎందుకు పెట్టామో తెలుసా మనం? ఇది కొత్తగా పెట్టాము స్టోరు, మంచిగా ఉండాలి, అందరికీ కూడా తెలియాలి.
అవును, ఇది కూడా చాలా
పార్టీ వేర్ది only for two thousand three hundred రూపీసే మెటీరియల్.
చాలా హాయిగా ఇలా తీసుకుని కుట్టించుకోండి.
దీనికి ఇదిగోండి అట్లా టాప్ వచ్చి మళ్ళీ ఇది హ్యాండ్స్కి వస్తుంది.
హ్యాండ్స్కి వచ్చేస్తుంది ఇది.
ఇది దానికి చున్నీ.
చూడండి, దుప్పటా కూడా చాలా బాగుంది.
మామూలుగా స్టోర్లో ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అమ్మేది ఇవే. ఇదేంటంటే మనం కొత్తగా పెట్టాము తెలియాలి అని చెప్పి తక్కువ రేటుకి ఇస్తున్నాం.
ఇవే కాకపోతే కొంచెం మన కొత్త ధరలో మంచి రేటుకు వస్తుంది. అవును,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటాయి. రెడీమేడ్ డ్రెస్సులతో పాటుగా మన మంగళగిరివి చున్నీలు, దుపటాస్.
దుప్పటాస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది two thousand one fifty same ప్రైసేనమ్మా, ప్యూర్ ఒరిజినల్ పెన్ కలంకారీ సేమే.
అంతే, మన మంగళగిరిలో ఉన్న రేటే.
అట్లాగే ఇది మెటీరియల్స్ టాప్స్కి వాడుకోవటానికి, డ్రెస్సులకి, ఇదంతా కూడా బెనారస్, జైపూరు, ప్యూర్ ఒరిజినల్ బొంబాయి మొత్తం అంతా ఉండాలమ్మా.
కానీ డ్రెస్సెస్కి ఎక్కువ మొత్తం ఒక ర్యాక్ ఇచ్చేసారు కదా ఈ చివరి నుంచి. <laughs> చాలా బాగున్నాయండి. మీరు ఈ స్టోరేనే అవసరం లేదు, ఒకళ్ళు రాలేమో అని అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. వాటితో పాటు మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మీరు బ్లౌజ్కి వెళ్తారా లేకపోతే లెహెంగాలకా, టాప్సా, అవి ఇష్టం. మంచి కాటన్ ఇదంతా కూడా. ఇవి మీటర్ లెక్కన మనం తీసుకోవాల్సి ఉంటుంది.
ప్యూరు మీటర్ లెక్కనమ్మా.
ఇదంతా కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మెటీరియల్ వస్తుందండి.
అవునమ్మా, అది శారీసేనమ్మా.
శారీసా? శారీస్.
ఇదిగమ్మా, ఇది మనం మీకు పోయినసారి చెప్పారు మోహన్ రావు ఉన్నప్పుడు న్యాచురల్ కలర్స్ పెడుతున్నామమ్మా అని అన్నారు కదా.
అవునవును.
ఇది మన సొంతం, మన spinning mill C D R spinning mill నుంచి తయారు చేసి మంగళగిరిలో తయారు చేసిన మన షర్టింగ్ క్లాత్ అమ్మ.
ఓ
ఇది న్యాచురల్ కలర్స్ షర్ట్లకి, జెంట్స్కి జెంట్స్కి షర్ట్లకి అమ్మా,
అచ్చా, అంటే ఇప్పుడు దీన్ని మనం అంటే దేని దేనికి యూస్ చేయొచ్చు? ఆహా, జెంట్స్ షర్ట్స్కి.
జెంట్స్ షర్ట్స్కి లేడీస్కి బ్లౌజులు కూడా బాగుంటుంది.
కానీ క్లాత్ చాలా బాగుంది.
ఇప్పుడు కాస్ట్లీ పొందూరు కాది చీరలు ఉన్నాయమ్మా, ఆ జామ్దాని పళ్ళులు వస్తాయి, బ్లౌజులు రావటం ప్లెయిన్ వస్తాయి బ్లౌజులు.
అవును, రావడం
అలా కొంచెం మార్పు కావాలనుకున్న వాళ్ళు చాలా బాగుంటుంది మేడం.
ఇలా ఏదైనా చేసుకుని వర్క్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంది. మీటర్ ఎంత అండి ఇది?
మీటర్ వచ్చేసి చాలా తక్కువ, three fifty rupees.
Three fifty rupees.
Complete pure handloom, మన సొంతం
చిల్లపల్లి వారి సొంత స్పిన్నింగ్ మిల్ నుంచి వచ్చిందండి.
spinning mill, C D R spinning mill నుంచి తయారు చేసిన నూలు దారంతో మన సొంతం సూపర్గా ఉంటుంది ఇది క్లాత్ కానీ.
కానీ ఎంత బాగుంది. మగవారి షర్ట్లు కూడా భలే ఉంటాయి. మీరు కొనేసుకోకుండా ఆన్లైన్లో వాళ్ళు తిట్టకుండా ఉండాలంటే అప్పుడప్పుడు చక్కగా ఇలాంటివి కూడా వాళ్ళు తెప్పించి ఇవ్వండి.
<laughs> ఆ పని చేయండి, ఈసారి మీరు చీర బుక్ చేసుకునేటప్పుడు షర్ట్లు నా దగ్గరే కాదండి, వేరే చోట బుక్ చేసుకున్నా సరే ఏదో వాళ్ళకి కొంచెము కొంచెం హ్యాపీనెస్ ఫీల్ అవుతారు, హ్యాపీగా ఉంటారు.
ఎక్కువ తిట్టరు, నాకు కూడా కొనని చెప్తారు. కొంటూ ఉండండి అది. అప్పుడు ఇద్దరూ కలిసి చక్కగా చూసుకుని నచ్చింది కొనుక్కోవచ్చు.
భర్త కొన్నా కొనపైన పర్లేదండోయ్, అత్తగారి కంపల్సరీ ఏదో ఒకటి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో కాటన్ చీర తెప్పించుకోండి. పద్నాలుగు వందలు పదిహేను వందలు మంగళగిరిది ఉంటుంది, అది ఉంటుంది.
అది కూడా చూపించేద్దాం మరి. అత్తగారు కొనమని చెప్పడం కాదు.
అట్లాంటి చీర చూపిస్తాను రండి.
రండి, అత్తగారు చీర చూపిస్తారట. రండి రండి రండి. అత్తగారు చీర
అత్తగారి చీరలు ఇట్లాంటివి మన మంగళగిరి స్టోర్వి.
ఎంత బాగుంది అసలు. పద్నాలుగు వందల యాభై రూపాయలు. చక్కగా డైలీ వేరుకు రెండు కొనిపెట్టండి, వాళ్ళు హాయిగా కొను కట్టుకుంటారు. ఎంత బాగున్నాయో, క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు. అలాగే గిఫ్టింగ్ పర్పస్. ఇది ఇది మన మంగళగిరి క్లాతేనా? కాదు, అవునా?
మంగళగిరేనమ్మా మొత్తం అంతా pure cotton thread border Mangalagiri చీరలు.
ఉండండి బాబాయ్, దీన్ని మా వాళ్ళకి చూపించాలి, హైదరాబాద్లో లేవు. ఎంత బాగుందండి శారీ. చక్కగా వర్క్ చేసేవారికి, ఆఫీస్ వాళ్ళకి క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. అన్నీ మనకి రెండు వేలు లోపు వచ్చేస్తాయి. ఇది చూడండి ఎంత బాగుంది.
పద్నాలుగు వందల యాభై రూపాయల దగ్గర నుంచి ప్రారంభించి ఈ కాటన్ చీరల్లో రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయల వరకు ఇలా థ్రెడ్ బార్డర్ వస్తమ్మా.
ఓ
ఇది వచ్చేసి two thousand five hundred rupees. మనం తయారు చేయించిన చీర, కాటన్ చీరే, బాగుంటుంది, బాగా లైట్ వెయిట్.
కొంచెం పట్టు చీరలాగా. అంటే వాళ్ళు పట్టు కట్టలేరు కాబట్టి ఇలా మెత్తగా కట్టుకోవచ్చు.
మీరు ఇరవై నాలుగు వేల రూపాయల చీర కావాలనుకుంటే అత్తయ్య గారికి ఈ చీర తెప్పించండి రెండు వేల నాలుగు వందల రూపాయలు పెట్టి.
ఎంత బాగుందో.
ముందు ఈ చీర చూపించండి, అత్తయ్య గారు మీకు ఈ చీర తెచ్చానని. తర్వాత రోజు ఎప్పుడో చెప్పండి ఆ చీర తెప్పించుకున్నది, మీరు హ్యాపీ ఫీల్ అవుతుంది. అత్తయ్య గారికి అట్లా చెప్పాలి, ఎందుకంటే ఆమె కూడా వాళ్ళ అత్తగారికి అట్లాగే చేసిందండి, మంచిగా ఉంటుంది.
అలానే కాదు కదండి, ఇంట్లో పెద్ద అంటే ఏమవుతుందంటే ఇదివరకు మేము మాతో పాటు అత్తగారుల కొండాలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఏంటంటే ఎవరిది వాళ్ళే కొనుక్కో. అలా కంటే కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అమ్మమ్మ నాన్నమ్మ ఉంటే ఇలాంటి చక్కగా జరీ చీరలు వాళ్ళకి అప్పుడప్పుడు.
మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, చీరల కంటే మీరిద్దరూ మాటలు ఎక్కువ చెప్పారు అని. మాటలు ఎక్కువ చెప్పారంటే ఆమె మళ్ళీ ఎమ్మటే ఏం చెప్పారు తెలుసా, ఆ కామెంట్లో కింద కామెంట్ కూడా ఆమెదే ఉంది, మంచి మాటలు చెప్పారు అని ఉంది. ఫస్ట్ ఆ కామెంట్ చూడగానే నేను అమ్మో మాట్లాడకూడదు అనుకున్నానమ్మా, కానీ ఇవాళ మళ్ళీ అదే చెప్తున్నాం, అత్తగారికి హ్యాపీ చేయండి.
లేదులేండి, నాలుగు మంచి మాటలుగా.
మీరు సంతోషంగా ఉండి ఆమెను సంతోష పెడితే మీరు సంతోషంగా ఉంటారు.
అంతే అంతే,
మీరు సంతోషంగా ఉంటే ఏం చేస్తారు? యూట్యూబ్లో మా నాగశ్రీ మేడం గారి వీడియోలు చూస్తారు. వీడియోలు చూస్తే మంచిగా వస్తుంది.
తిట్టకుండా ఉంటే చాలు. ఇవన్నీ హ్యాండ్లూమ్ అండి, మొత్తం హ్యాండ్లూమ్ శారీస్.
స్పెషల్గా ఉన్నాయి ఉంటాయి. ఇదంతా హ్యాండ్లూమ్స్ అమ్మ మనవి.
చక్కగా చిన్న బార్డర్ తోటి చాలా బాగుంది.
అట్లాగే ఇది దీని మీద మనం
మీరు పిక్ పెట్టండి, పెడితే వాళ్ళు చక్కగా మీకు ఎలా కావాలంటే అలా చూపిస్తారు.
మంగళగిరి చీర మీద వర్క్ చేయించినవి, ప్రింట్లు చేసినవి
అచ్చా, వీటికి డిజిటల్ ప్రింట్ అలాగే స్క్రీన్ ప్రింటింగ్ వేయించినట్టున్నారు కదా.
అట్లా చేసింది. ఇదేమో బ్లాక్ ప్రింట్లు చేసినవి.
నిజంగా ఇవి వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర నేను చెప్ప నాకు చెప్పడం చెప్పడం అన్నీ అనవసరం, కానీ వీళ్ళ దగ్గర నేను ఫస్ట్లో కొన్నాను. మీ ఫస్ట్ పరిచయం గ్రీన్ స్క్రీన్ ప్రింటింగ్.
ఇది స్క్రీన్ ప్రింట్ శారీ,
మొన్న కూడా నేను రంగవర్ష షూటింగ్లో కట్టానండి. ఎంత బాగుందో చీర, బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయి. ఇలాంటి దాంట్లో నేను స్క్రీన్ ప్రింటింగ్ కొంచెం అక్కడక్కడ జరీ అలా వచ్చిందండి.
జరీ బుట్ట వచ్చినట్టు.
ఇవి ఎంతవరకు ఉన్నాయి శారీస్?
త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అమ్మ. ఇది వచ్చేసి కాటన్ది.
అంతే.
ఇది ఇది కాటన్ది బ్లాక్ ప్రింట్స్
కానీ అసలు లెంత్ ఒకసారి లెంత్ కూడా చూపిస్తాను.
three thousand four fifty. పెద్దది హ్యాండ్లూమ్, మన సొంతం, మన మంగళగిరి మగ్గం మీద నేసింది.
హ్యాండ్లూమ్ మనకి ఇదిగో చూడండి, ఇంచుమించు ఇంత పొడుగు వస్తాను. అంటే కుచ్చులు లోపలికి ఇంత వెళ్తాయి, కొంచెం హైట్ ఉంటే ఇంత లోపలికి వెళ్తాయి. అంటే మనకి మంచి క్వాలిటీ అండి. వీళ్ళ దగ్గర ఏది తీసుకున్న హ్యాండ్లూమ్ చీర, పట్టు చీరలు ఒకటి బెస్ట్ క్వాలిటీ వస్తాయి. ఇది బ్లౌజ్ ఎంత బాగున్నాయి, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి కదండి.
ఆఫీసుకు వెళ్ళే వాళ్ళకి, బయటకు వచ్చే వాళ్ళకి చాలా.
బాగా మన్నుతాయి. ఇదిగో ఇప్పుడు ఈ ర్యాక్ నిండా ఉన్నాయండి మొత్తం కలంకారీ శారీస్
ఈ మొత్తం అంతా కలంకారీ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మంగళగిరి స్టోరు ఎలాగైతే ఆదరించారో అమ్మలు, Nagasree Diaries వీడియో చూసి వచ్చి మాకు ఆన్లైన్ తీసుకుంటూ ఉంటారు, కానీ ఆఫ్లైన్ నాగశ్రీ మేడం గారి వీడియో చూసి వచ్చామండి అని చెప్పి మమ్మల్ని ఇంతగా ఆదరించినందుకు అందరికీ కూడాను పేరు పేరున పాదాభివందనం ఆ దేవతలందరికీ.
మొత్తం. అవును, అసలు thank you. అవును అవును,
మా షాపుకు రాకుండా తెప్పించుకున్నారు శోభా గారు, అరుణ గారు, గచ్చిబౌలి క్రాంతి కుమార్ గారండి. చాలా చాలా happy sir, Nagasree diaries video చూస్తానని చెప్పని మీరు తెప్పించుకుంటున్నారు చీరలు, చాలా సంతోషం. ఇవాళ చెప్పాలనిపించింది.
thank you.
కారణం ఏంటంటే కొత్త స్టోర్ పెట్టిన తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ఎవరి ద్వారా వస్తున్నారు ఏంటని చెప్పి ఒక అలా అడుగుదాం అనుకున్నాం. ఆ ఇదిలో మేడం గారి దాంట్లో క్రాంతి కుమార్ గారు ఆరు చీరలు తెప్పించుకున్నారు.
అవును
ఎక్కడ? మంగళగిరి స్టోర్లో. ఇక్కడ విజయవాడ స్టోర్ పెట్టిన తర్వాత కూడా విజయవాడలో కూడా తెప్పించుకున్నారు. ఇప్పుడు మేము డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడుకోలేదు, చేయలేదు, కానీ క్రాంతి కుమార్ గారికి thanks చెప్పాలి, అది మా ధర్మం.
అవును, అది.
అట్లాగే Nagasree Diaries వీడియో చూసి షాప్కి వచ్చిన వాళ్ళందరికీ, ఈ వీడియో చూసి మా దగ్గర ఆన్లైన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ తరపు మంగళగిరి తరపున, చిల్లపల్లి Waverly Vijayawada తరపున, చిల్లపల్లి Waverly బంజారా హిల్స్ హైదరాబాద్ తరపున అందరికీ కూడాను మా కస్టమర్స్కి పాదాభివందనం.
కానీ విజయవాడ వీవర్లీలో మాత్రం మనకు విజయవాడలో పెట్టిన ఈ స్టోర్లో మాత్రం చాలా బాగున్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు అన్ని కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే అన్నీ ప్యూర్లే, ఎంత బాగున్నాయో. ఇక పైన కూడా అలాగే మీరు చిన్న చిన్న చీరలు మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. ఈ హ్యాండ్లూమ్ అంతా ఏమొస్తుందండి?
ఇది Linen style, Ponduru style, khaddar style ఇవి వస్తాయి కదమ్మా శారీసు, అట్లాగా తయారు చేయించినవి జూట్ శారీసు
ఇదిగో చూసారా ఎంత బాగున్నాయి. ఆ, ఇది చూడండి హ్యాండ్లూమ్ శారీ ఎంత బాగుందో. మంచి బడ్జెట్లోనే ఉంటాయండి ఇవన్నీ కూడా, పదహారు వందల ఎనభై తొమ్మిది రూపాయల్లో వస్తాయి.
చాలా తక్కువ ప్రైస్ అమ్మా,
ఇది ఎంత బాగుందో శారీ.
సెవెన్ హండ్రెడ్ రూపీస్లో కూడా వస్తాయమ్మా.
ఇక్కడ విజయవాడలో వర్క్ చేసేవారు మీరు ఒకసారి ఈ స్టోర్ని విజిట్ చేయండి, మంచి క్వాలిటీలో మంచి శారీస్ తీసుకోవచ్చు.
క్లాత్ అంతా కూడా చాలా స్పెషల్ వెరైటీస్ ఉంటాయమ్మా.
ఇది ఢాకా జామ్దాని స్టైల్, మొత్తం ఇదంతా కూడా ఈశాన్య రాష్ట్రాల హ్యాండ్లూమ్లోకి వస్తుంది.
ఇది వచ్చేసి కలకత్తా ఫ్యాన్సీ కలకత్తా వెరైటీస్, ఇట్లా వర్క్స్ వస్తాయి.
ఇంకా తర్వాత ఫ్యాన్సీ శారీస్ ఇలా, ఇవి కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే వచ్చేస్తాయండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. చక్కగా మంచి వర్క్. రేపు వరలక్ష్మి వ్రతానికి పిల్లలు కూడా కావాలనుకుంటే ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
కంపల్సరీ ఒక్కసారి స్టోర్కి రండి.
ఉమ్.
చిల్లపల్లి వీవర్లీ Vijayawada స్టోర్కి వస్తే అద్భుతం, ఏదైనా సరే చూసుకోవచ్చు మీరు.
అవును,
ఐదు వందల రూపాయలు కోటా శారీ దగ్గర నుంచి రెండు లక్షల రూపాయలు కంచి పట్టు చీర, చందేరి శారీ అమ్మ తీసుకొచ్చారు.
చందేరి చీర, చందేరి చీర. ఉమ్.
చాలా తక్కువ ప్రైస్ చూడండి ఎంత ఉందో, సెవెన్ నైంటీ నైనే, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్యూర్ చందేరి.
చాలా బాగుంది. అవును, ఇవి డైలీ యూజ్ కూడా చాలా బాగుంటున్నాయి.
డైలీ యూజ్కి బాగుంటుందండి.
అవును,
చందేరి అంటే ఫ్యాన్సీ టైప్ కాదు, అలా కూడా బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి. టూ థౌజండ్ చేంజ్లో మంచి సారీ, లైట్ కలర్, క్లాత్ కూడా చాలా బాగుంది. అంటే పై ఫ్లోర్కి వస్తే మీరు చక్కగా అన్నీ కూడా చూసుకోవచ్చు.
ఇది క్రేప్ అమ్మ, టూ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్లో pure crepe, light weight
అవును అవును, చాలా బాగుంది. మష్రూ సిల్క్ ఆ స్టైల్లో వచ్చింది, బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది.
క్రేప్ స్టైల్ ఇది.
ఈ విజయవాడకు వచ్చేటప్పటికి స్టాండర్డ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, సమస్య లేదు.
మొన్న కస్టమర్ చెప్పారండి, గిఫ్ట్లు ఇస్తున్నారు కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు, వీళ్ళు గిఫ్ట్ ఇస్తారు కదా పెళ్ళికి.
ఇవన్నీ కూడా
పాత తరం ఏం చేసేవాళ్ళండి, ఏదో ఒక వస్త్రం పెట్టేవాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి, గిఫ్ట్లు ఇవ్వటం అనేది కాదు.
ఉమ్, అవును అవును.
అట్లా ఇప్పుడు ఆయన ఏ పెళ్ళికి వెళ్ళినా సరే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి బట్టలు ఇస్తున్నారంట.
ఉమ్,
మీది వీవర్లే అని చెప్పారు కదా అని చెప్పాను వచ్చి ఆయన పంచా కండువా మంది కాటన్ది ఇలాంటిది శారీ తీసుకున్నారు, ఇట్లాంటి చీర తీసుకున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఉమ్,
ఆశ్చర్యకరమైన తెలుసా, తెల్లారి సత్యనారాయణ స్వామి వ్రతానికి ఈయన పెట్టిన చీర, పెళ్ళికి పెట్టిన చీర ఆమె కట్టుకున్నారంట.
చాలా హ్యాపీ.
అసలు ఎంత హ్యాపీ అండి అది, ఎంత సంతోషం. ఆయన మాకు ఫోన్ చేసి మరీ చెప్పారు, మాకు ఆ ఫోటో కూడా పెట్టారు. వీడియోలో పెట్టి చూపించడం బాగోదు, అది వాళ్ళ పర్సనల్ కాబట్టి.
అవునవును, పర్సనల్ అది నాకు చూపించారండి.
తప్పకుండా మంచి వెరైటీస్ ఉంటాయి.
సో హ్యాపీ. అలా మీరు ఎవరికైనా పెట్టాలన్నా కూడా మంచి వెరైటీ శారీస్ ఉంటాయి.
అలాగంటే ఫ్యాన్సీ స్టైలు పెట్టుకోవచ్చు
ఇవన్నీ కూడా రకరకాల వెరైటీస్, చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కూడా వర్క్ శారీస్. ఇప్పుడు ప్రస్తుతం ఇవి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్.
బాగా. బెనారస్ అది
మంచి ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి. మొత్తం వర్క్ తోట వచ్చి ఇట్లా ఇలా వస్తుంది. తర్వాత పళ్ళు దగ్గర ఒక డిజైన్ వస్తుంది మనకి. ఇవన్నీ వర్క్ శారీస్ వస్తాయండి, క్రష్ అట్లా వస్తాయి.
అంత వర్కేనమ్మా. అన్నీ కూడా ఇవి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉన్నది.
ఉమ్.
ఇది ఒక మోడల్ వెరైటీ,
అటు ఇటు చూపిస్తున్నారు, చూపించు.
స్టోన్ వర్క్ ఇది.
అంటే ఆల్మోస్ట్ పైన ఫైవ్ థౌజండ్ దాకా ఉండొచ్చా?
ఇక్కడ సెవెన్ థౌజండ్ వరకు ఉంటుందమ్మా ప్యూర్ టస్సర్ వరకు.
సెవెన్ థౌజండ్.
పై ఫ్లోర్లో టెన్ థౌజండ్ బిలో.
ఇది కూడా బాగుందండి. ఫ్యాన్సీ టస్సర్కి వర్క్ చాలా బాగా ఇచ్చారు.
బ్లాక్
బ్లాక్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ. ఈ బెనారసి శారీస్. ఇది ఢాకా స్టైల్లో వస్తుందండి. జామ్దాని వీవింగ్ అంటారు దీన్ని. మనకి ప్యూర్కి వెళ్ళేటప్పటికి నేను ఫస్ట్ ఫ్లోర్లో ప్యూర్లో చూపించాను ఇలా ఇటువంటి వీవింగ్. ట్వంటీ త్రీ థౌజండ్ ఉంది. సేమ్ ఇవే కలర్స్. అందులో మనకి ఇవి ఫ్యాన్సీలో వచ్చే మళ్ళీ complete light weight same sari. ఇంకా ఎటు వచ్చేది ప్యూర్ వస్తుంది, ఇది మనకి సెమీలో వస్తుంది. అలా అని సెమీ అని మళ్ళీ మనకి ఏం బరువుగా ఉండడం అలా లేవు, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి మొత్తం శారీ అంతా. ఇలా కూడా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు.
ఇది ప్యూర్ ఒరిజినల్ టస్సర్ అమ్మా. టస్సర్లోనే ఇప్పుడు ఇది jute mix tussar prints.
tussar saris Work చేసేవారికి డైలీ యూస్గా చాలా బాగుంటాయి.
ఇవి ఇవి టెన్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు.
ఎలా ఉందంటే దేశీ టస్సర్ స్టైల్లో ఉందండి.
ఇది సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉంటుందమ్మా. ఇది ప్యూర్ టస్సరు ఒరిజినల్.
అవును, మనకి దేశీ టస్సర్ వస్తుంది కదా, ఆ స్టైల్లో ఉంది. ఇది ఒక టస్సర్, ఇది కూడా బాగుంది. హ్యాండ్ వర్క్ తోటి వచ్చి మనకి టస్సర్ శారీస్ ఇవన్నీ.
ఇది ఈ స్టోర్లో పైన స్పెషల్ వెరైటీస్, ఓన్లీ ఫ్యాన్సీస్,
అది చూపించు. అంటే కొన్ని అని చూపించడానికి మనకు కష్టం అవుతుంది. స్టోర్లో ఉన్నవన్నీ చూపిస్తున్నాను. రావాలనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇవన్నీ బెనారసీ శారీస్. ఇది వచ్చి టస్సర్ జార్జెట్ శారీ.
జైపూరు కలకటాది.
ఆ తర్వాత మష్రూ సిల్క్, మష్రూ సిల్క్ కూడా చాలా బాగుందండి.
ఆ పసుపు రంగు కనపడితే చెయ్యి అక్కడికి వెళ్తుంది, <laughs> అది ఏదన్నా కానివ్వండి.
వదలం. ఇది మా మష్రూ సిల్క్ శారీ, ఇది కూడా బాగుందండి. ఈ ఈ మష్రూ సిల్క్ లైక్ మనకి ఇంకా పట్టు చీరలానే చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయి కట్టుకోవచ్చు. అందులో కూడా మంచి లైట్ కలర్ ఉంది, మంచి డార్క్ కలర్ కూడా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఏ నా స్టోర్ కదా, నాకు నచ్చినవి తీసేసుకుంటున్నా. ఇది కూడా నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. స్కాల బార్డర్ ఇచ్చారు, మంచి party wear sari.
Party wear sari. దీనికి ఎనీ కలర్, ఏ కలర్ అయినా సరే కాంట్రాస్ట్ బ్లౌజులు వేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
వాటికి బ్లౌజ్ వస్తుంది, ఏది అయినా సరే ఆ సెల్ఫ్ వచ్చిన దానికి కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
మంచి కలర్స్ ఉన్నాయి, ప్యూర్ ఉంటుందండి అన్నీ కూడా.
మెటీరియల్ బాగుందండి. చిన్న మనకి ఇది మష్రూ సిల్క్, మనకి సౌత్ స్టైల్లో బుట్టి ఇచ్చారు. అంటే మన సౌత్ అంటే కంచి కంచిపట్టు చీర స్టైల్ లాగా. మళ్ళీ బోర్డర్ బెనారసీ బోర్డర్ ఇచ్చారు.
ఇదిగమ్మా, ఇది వచ్చేసేటప్పటికి ఇట్లా స్పెషల్.
ఇది కూడా బాగుంది కదా.
ఇది ఏంటంటే ఒకసారి చీర కట్టుకోండి, తర్వాత లెహంగా లాంగ్ ఫ్రాక్ స్పెషల్గా ఉంటుంది.
తర్వాత లెహెంగా లాగా
చూడండి ఎంత బాగుంటాయో, చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉన్న వెరైటీస్ వస్తాయి.
చాలా బాగుంది. అంటే బడ్జెట్ రేంజ్లో పైన అంతా కూడా. ఇప్పుడు ఈ చూపించే శారీ కూడా మనకి అజ్రక్లో వస్తుంది. ఇది కూడా బెస్ట్ శారీ.
మంగళగిరి అజ్రక్ మరి
ఆ, చాలా బాగుంది. ఇది కూడా అజ్రక్లో వస్తుంది.
ఇది ఈ పై స్టోర్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడాను.
ఇంక ఇక్కడ ఎక్కువ మంగళగిరి శారీస్ లేవేమో.
మంగళగిరి చీరలు ఉంటాయమ్మా, కింద హ్యాండ్లూమ్స్లో ఉంటుంది.
ఉంటాయి, ఆ, అక్కడ ఉంటాయి.
మంగళగిరి చీరలు ఉంటాయి కింద, ప్యూర్ హ్యాండ్లూమ్స్లో ఉంటుంది, అది
ఇది వచ్చి టస్సర్ మనకి pure tussar saris, pure tussar saris వీరి దగ్గర ఐదు వేలు ఆ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. డిజైన్లు బట్టి వాటి బట్టి రేటు డిఫరెన్స్ ఉంటుంది.
ప్యూర్ ఉంటుంది అంతా.
ఇలా టోటల్ ఏంటంటే మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ వరకు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. Chillapalli Vijayawada Weaverly, Vijayawada.
Chillapalli Weaverly, the waves of hand woven weavings, చేతి వేళ్ల కదలిక అలలతో నేసిన చేనేత చీరలు మన సొంతం.
ఆ, ఉమ్. <laughs> చేనేతలో కళ చీరకు కథ ఏదో ఉంది మీ క్యాప్షన్, మర్చిపోయాను.
స్పెషల్గా ప్రతి నేతలో కళ, ప్రతి చీరకో కథ.
కథ
చిల్లపల్లి వీవర్లీ మాటలు కాదు, ఒకసారి షాప్కి రండి.
Vijayawada. అవును,
నాగశ్రీ గారు చెప్పిన మాటని మంచి చేద్దాం, మంచి మంచిగా ఉంటాయి.
అలాగే కొన్ని ఫ్యాబ్రిక్స్లో కూడా మీకు కావాల్సినవన్నీ ఉన్నాయండి. రెగ్యులర్ కాటన్ శారీస్ ఉంటాయి, మీనా కాటన్ శారీస్, ఇలా ఒకటని కాదు ఆల్ అన్ని వెరైటీస్ ఉన్నాయి మొత్తం. నేను మళ్ళీ మళ్ళీ వచ్చి షూట్స్ అంటే కష్టమవుతుంది కాబట్టి మీరు నచ్చిన వారు హాయిగా ఇక్కడే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇంకెళ్ళి
చాలా బాగున్నాయండి. ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ. Chillapalli Vijayawada Weaverly, Vijayawada.
Waverly.
Thank you so much.